Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? మీరందరూ ప్రార్థన యందును వాక్యమందును విసుకక పట్టుదల కలిగి దేవుని యందు స్థిరంగా ఉండాలని మీ అందరి గురించి ప్రార్థిస్తున్నాను. ఈరోజు జీవాహారము రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పదిహేనో వచనము. అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యమైన సహాయము కలిగెను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. హల్లెలూయా. ఇక్కడ ఒక వ్యక్తికి, టీనేజ్లో ఉన్న ఒక యవ్వనస్తునికి, పదహారేండ్ల యవ్వనస్తునికి రాజుగా అభిషేకం చేశారు. ఆయన చాలా నగరులు కట్టించి దేశమును బాగా అభివృద్ధి చేశారు. తన తండ్రి చర్యంతటి ప్రకారము దేవునికి భయభక్తులు కలిగి యథార్థంగా నడుచుకుంటూ తన సైన్యమునకు కానీ తన దగ్గర పనిచేయు ప్రతి ఒక్కరికి దేవుని భయము కలుగునట్లుగా మాదిరికరమైన జీవితం జీవిస్తూ అనేక దుర్గములను గుమ్మములను కట్టించి దేశమును నలుదిశలా స్థిరపరిచినటువంటి వ్యక్తి గురించి వాక్యం సెలవిస్తుంది. ఆయన ఎవరంటే రాజైన ఉజ్జియా. ఈ ఉజ్జియా రాజుకు వ్యవసాయం అంటే కూడా చాలా ఇష్టమట. పల్లపు ప్రాంతములన్నింటినీ చదువు చేసి మంచిగా ద్రాక్ష తోటలు నాటించి ప్రజలందరినీ సుభిక్షంగా చూసుకుంటూ ఉన్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా నడుచుకునటం వలన ఆయనకు ఎక్కడికి వెళ్ళినా ఆశ్చర్యకరమైనటువంటి సహాయం ఆయన కలిగింది. అది దేవుని వలన కలిగిన సహాయము. మనుషుల వలన కలిగినదైతే మనము ఒకరిని అర్థించాల్సి ఉంటుంది, అడగవలసి ఉంటుంది దీనంగా. కానీ ప్రభువు ఎదుట మనము యథార్థమైన హృదయం కలిగి ఉంటే చాలు, ఆశ్చర్యకరమైన సహాయం, సమయోచితమైన సహాయం అంటారు. ఎందుకంటే ఆయన చేతి కింద దీన మనసు కలిగి ఉన్నప్పుడే, ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగి ఉన్నప్పుడే మనకు అటువంటి సహాయము దొరుకుతుంది. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన యొక్క రాజ్యమునంట దేవుడు స్థిరపరిచాడట. అయితే ఇక్కడ పదిహేను వచనముల వరకు ఆయన భక్తి జీవితం గురించి, యథార్థత గురించి, దేవుడు అతన్ని ఆశీర్వదించిన విధానం బట్టి ఎంత అద్భుతంగా రాయబడిందంటే చాలా అద్భుతంగా ఆశీర్వాదకరంగా ఉన్న వచనాలు. కింద పదహారో వచనం వచ్చేసరికి ఆయన హృదయం ఏ విధంగా మారిపోయిందో ఇక్కడ సెలవిస్తున్నాడు. స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వించి చెడిపోయాడు. అందుకే కదా వాక్యం సెలవిస్తుంది, ప్రభు మనకు బోధిస్తున్నారు, నాశనమునకు ముందు గర్వము నడుస్తుందని. ఒకవేళ ఇటువంటి లక్షణములు మీ హృదయంలో ఉన్నట్లయితే వేర్లతో సహా పీకి పారవేయమని దేవుని ఎదుట మీ యొక్క హృదయాన్ని కుమ్మరించండి.
దేవుడి యొక్క పనిని యాజకులు మాత్రమే చేయదగినటువంటి పవిత్ర స్థలములో చేయవలసినటువంటి ధూపము వేసే పనిని ఈయన చేయాలని ఆశపడ్డాడు. అందుకు యాజకులను ఎదిరించి పరిశుద్ధ స్థలంలోనికి అడుగు పెట్టాడు. దేవుడు దానిని సహించలేకపోయారు. వెంటనే ఆయన నొసటన కుష్ఠము వచ్చినట్లుగా చేసి దేవాలయంలో నుంచి వెళ్ళగొట్టేశారు. ఈ రోజుల్లో చాలామంది దేవుడు కొంచెము ఆశీర్వదించిన తర్వాత, మంచి స్థితిలో ఉంటున్నప్పుడు, ఒక కారు కొన్నప్పుడు, వారు వేసుకున్న బట్టలను బట్టి, నగలను బట్టి, వారికి ఉన్నటువంటి వస్తువులను బట్టి ఎక్కడ లేని గర్వపు చూపులతో, గర్వపు నడకతో వారికంటే కొంచెము తక్కువగా ఉన్నవారితో, సంపాదన లేని వారిని అసహించుకుంటూ గర్వపు మాటలు మాట్లాడుతూ వారందరినీ తక్కువ వారిగా చేసి చూపిస్తూ మాట్లాడుతూ ఉంటారు. మాటలు కూడా చాలా గర్వంగా వస్తూ ఉంటాయి. ఇదంతటిని చూసినప్పుడు మనం ఏమనుకోవాలంటే వారు జస్ట్ ఇప్పుడిప్పుడే గ్రో అవుతున్నారని మనకు అర్థమవుతుంది. ఏమాత్రము మెచ్యూరిటీ ఉండదు వాళ్ళ బిహేవియర్లో. ఇలాంటి వాళ్ళు కొంతవరకు మాత్రమే అటువంటి స్థితిని అనుభవిస్తారు. దేవుడు వెంటనే వారిని దించి పడేస్తారు. ఇశ్రాయేలు మీద మొదటి రాజుగా ఉండడానికి దేవుడు సౌలు గారిని ఎంతగానో ఇష్టపడ్డాడు. ఆయన ఇష్టపడి మొట్టమొదటి రాజుగా ఉండడానికి అభిషేకించారు సమూయేలు ద్వారా. కానీ సౌలు గర్వానికి తన హృదయంలో చోటిచ్చి సమూయేలు ప్రవక్త చేయవలసిన పనిని చేయడానికి పూనుకున్నాడు. సమూయేలు బదులుగా దహన బలులను అర్పించడానికి ఆయన మొదలుపెట్టాడు. దేవుడు ఆత్మ ఆయనను ఎడబాసి అపవిత్రాత్మ ఒకటి వచ్చి ఆయన ఆవహించిందని మనం చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇటువంటి గర్వమునకు మీరు మీ జీవితంలో చోటు ఇవ్వనే ఇవ్వకూడదు. అది ఎంత చెడ్డదో, మనుషులను ఎంతగా దిగదారుస్తుందో మనం అర్థం చేసుకోవాలి. గర్వము దేవుని ఎదుట కూడా తప్పులను పాపములను ఒప్పుకోవడానికి వెనకదీస్తుందండి. అందుకే సౌలు మహారాజు కానీ, ఈ ఉజ్జియా రాజు కానీ అలాగే శాపంతో మరణించారు తప్ప పశ్చాత్తాపం పొంది దేవుని పాదాల దగ్గరికి వాళ్ళు రాలేకపోయారు. కానీ రాజైన దావీదు పాపము చేసిన తర్వాత, ఆయన పాపమును వేలెత్తి చూపించిన తర్వాత నాతాను నాతాను ప్రవక్త దేవుని ఎదుట పశ్చాత్తాపం పొందుకున్నాడు. ఆయన పడక తేలియాడనంతగా కన్నీళ్లతో దేవుణ్ణి మరలా ఆయన ప్రేమను పొందుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులరా, కనుక మీరు దేవుని పట్ల స్థిరమైన మనసు కలిగి దేవుని యొక్క సన్నిధిలో యథార్థతను విడవకుండా మీ యొక్క సరిహద్దులు స్థిరపరచుకొందురుగాక. మీ కీర్తి దూరముగా వ్యాపించునుగాక. దేవుడి వాక్యం మీ హృదయంలో ఫలింపజేయునుగా. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మరి ఒక దినము మరి ఒక దినము మా జీవితంలో ఇస్తూనైనా సజీవ లెక్కలు మమ్మల్ని నిలబెడుతున్నందుకు ప్రభువా, కేవలం నీ ఉచితమైన కృప తండ్రి. అనుదినము ప్రభువా నీ యొక్క మహిమ కొరకు, నీ యొక్క ఘనత కొరకు మమ్మల్ని జీవింపచేస్తున్నావు ప్రభువా. మా జిహ్వా బల్లులతోనూ ప్రభా, మా యొక్క సజీవమైన రాళ్లతో కట్టబడినటువంటి ఈ దేహముతోనూ నిన్ను స్తుతించి కొనియాడు భాగ్యము మాకు దయచేయండి తండ్రి. అవసరతలతో ఉన్న వారి ప్రతి ఒక్క అవసరతను తీర్చండి ప్రభువా. మా కొరకు సమస్తము సమకూర్చి జరిగించుచున్న వాడవని విశ్వాసముతో తండ్రి ముందుకు సాగిపోటకు సహాయం చేయండి. అప్పులను కొట్టివేయండి, అనారోగ్యం నుంచి ఆరోగ్యం కలిగించండి. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి నాయన. జాబ్స్ లేని వారికి జాబ్స్ దయచేయండి. మంచి సంబంధ బాంధవ్యాలను, మంచి కుటుంబ వ్యవస్థలను దయచేయండి ప్రభా. ప్రేమ, శాంతి, సమాధానం కుటుంబాల్లో దయచేయండి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను ఆశీర్వదించండి ప్రభువా. వాతావరణమును చక్కబరిచినందుకు, చల్లబరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ సంవత్సరం మంచి సారవంతమైన పంటను దయచేయండి. రైతులందరినీ ఆశీర్వదించండి ప్రభువా. మేము ఒట్టివారము తండ్రి, మీ కరుణ లేనిది, మీ జాలి లేనిది క్షణమైన బ్రతకలేని వారము ప్రభువా. విశ్వాసంలో పడిపోకుండా ముందుకు కొనసాగిపోటకు సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభు అయిన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day everyone.